మాయమోహములోన మురిసి మునగకె మనసా అరుదైన జన్మిది తెలుసా. మాయమోహములోన మురిసి మునగకె మనసా అరుదైన జన్మిది తెలుసా. దేహభ్రాంతి విడిచి దైవమును దలచి తరించవో మాయ మనసా. దేహభ్రాంతి విడిచి దైవముని దలచి తరించవో మాయ మనసా, తరించవో మాయ మనసా. కనులు వెళ్ళిన చోటికెల్ల మనసెల్లుద్దనే మాట నీకది తెలుసా. కనులు వెళ్ళిన చోటికెల్ల మనసెల్లుద్దనే మాట నీకది తెలుసా. మనసు వెళ్ళిన చోటికెల్ల మనిషెల్లద్దే ఓ మాయదారి మనసా. మనసు వెళ్ళిన చోటికెల్ల మనిషెల్లద్దే ఓ మాయదారి మనసా. కనిపించు చిత్రాలు గాలముకు గుచ్చిన ఎరలని ఎరుగవే మనసా. కనిపించు చిత్రాలు గాలముకు గుచ్చిన ఎరలని ఎరుగవే మనసా. వినకపోతే హితము యమ బాధ తప్పదు విస్మరించకే మాట మనసా. వినకపోతే హితము యమ బాధ తప్పదు విస్మరించకే విస్మరించకే మాట మనసా, విస్మరించకే మాట మనసా. మోహమాయలలోన మురిసి మునుగా బోకు, మోహమాయలలోన మురిసి మునగా బోకు అరుదైన జన్మిది తెలుసా. దేహభ్రాంతి విడిచి దైవముని దలచి తరించవో మాయ మనసా, తరించవే మాయ మనసా. జై శ్రీమన్నారాయణ. దీన్ని నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసి మరింత మందికి షేర్ చేయండి ప్లీజ్.